శ్రీ గురు చైత్ర పారాయణం గురు చైత్ర అధ్యాయం ఎనిమిది ఓం శ్రీ గణేశ అయిన మహాశ్రీ సరస్వతి అయిన మహాశ్రీ గురుప్యో నమ ప్రస్తావన శ్రీపాదస్వామి ఒక కుపుత్రవతి అయిన బ్రాహ్మణ శ్రీ చేత శివపూజ యావజ్జీవితము చేయించి మరుజన్మలో ఆమె గర్భాన్ని తామే అవతరించి సంకల్పించాడు సద్గురువును ఆశ్రయించి ఆయన అనుగ్రహంతో నిర్వర్తించబడిన పూజాది కార్యాలకు విశేష ఫలితం ఉంటుందని అర్థము అలా కాక మనకే మనమే ఆచరించే పూజాదర ఫలితం సామాన్యంగానే ఉంటుంది కారణం మహాత్ముల సాన్నిధ్యం మనలో సత్వగుణాన్ని విశేషంగా వృద్ధి చేస్తుంది సత్వాది గుణ ప్రాబల్యాన్ని బట్టే యజ్ఞ దాన తపకర్మల ఫలితం ఉంటుందని భగవద్గీత చెబుతుంది అందుకే తత్వదర్శి అయిన సద్గురువును ముముక్షువులు ఆశ్రయించి తీరాలని భగవద్గీతకు హృదయమని చెప్పదగిన తద్విద్ది ప్రణిపాతేన అన్న శ్లోకం చెబుతుంది మూఢుడైన ఒక బ్రాహ్మణ బాలుణ్ణి శ్రీపాదస్వామి ఆత్మహత్యా ప్రయత్నం మాన్పించినట్లే శ్రీ అక్కల్కూట స్వామి సాయిబాబా తమ భక్తులను ఆదరించారు తరువాత శ్రీపాదస్వామి హస్తమస్తక సంయోగం చేత త్రుటిలో ఆ మూఢబాలు వేదవేదాంగ పారాంగుతుణ్ణి చేసిన లీల కూడా అతిశయోక్తి కాదు దత్తాత్రేయ స్వరూపులైన శ్రీ స్వామి సమతుల జీవిత చరిత్రలో అట్టి లీల ఉండడం గమనార్హం శ్రీపాదస్వామి చేసిన ఇట్టి అద్భుత లీలలను ఎనిమిది తొమ్మిది పది అధ్యాయాల్లో చూడవచ్చు కథ ఆరంభము నామధారకుడు స్వామి శ్రీపాద గోకర్ణ క్షేత్రంలో ఎంతకాలం ఉన్నారు అసలు భగవద్వతారమైన ఆయనకు పుణ్యక్షేత్ర సందర్శనము చేయవలసిన పని ఏమి నాకు ఈ సందేహ నివృత్తి చేసి అటుపై శ్రీపాదస్వామి చరిత్ర తెలపండి అని కోరాడు సిద్ధయోగి ఇలా చెప్పారు శ్రీపాదస్వామి గోకర్ణ క్షేత్రంలో మూడు సంవత్సరాలు నివసించి తరువాత శ్రీశైలం వెళ్ళారు అక్కడ నాలుగు నెలలుండి భక్తులను అనుగ్రహించి అక్కడ నుండి నివృత్తి సంగమానికి వెళ్ళి స్నానం చేసి తరువాత కురువపురం వెళ్ళారు అక్కడ కృష్ణవేణి అనే రెండు నదులు కలవడం వల్ల అది ఎంతో పవిత్రమైనది దానికి తోడు భగవంతుడైన శ్రీపాదస్వామి అక్కడ స్థిరనివాసం చేయడం వల్ల ఆ క్షేత్రంలో విఖ్యాతి విఖ్యాతమైంది ఇప్పుడు దాన్ని కురుగుడ్డి అంటారు అక్కడ శ్రీపాదస్వామి శ్రద్ధ భక్తులతో కొలిస్తే సర్వకామ్యాలు సంప్రాప్తమవుతాయి అక్కడ శ్రీపాదస్వామి అదృశ్యులై మరొక అవతారం ధరించారు అయినా ఇప్పటికీ ఆ కురువపురంలో ఆయన గుప్త రూపంలో స్థిరంగా ఉన్నారు శ్రీపాదవల్లభులు సాక్షాత్తు భగవంతుడే వారి పాదాలలో సర్వ తీర్థాలు ఉంటాయి అయినప్పటికీ పుణ్యక్షేత్రాలన్నింటినీ పావనం చేయడానికి ఆయా క్షేత్రాల్లోని ముముక్షువులను ఉద్ధరించడానికి కూడా ఆయన దేశాటనం చేశారు పుణ్యక్షేత్రాలు పుణ్యనతలు తమను సేవించిన భక్తుల పాపాలు చిరకాలం కడిగి వేయడం వల్ల చివరకు అవే మల్లమవుతాయి అప్పుడు శ్రీపాదుల వంటి మహాత్ముల పాదస్పర్శ వల్ల తిరిగి పవిత్రం అవ్వాలని అవి తపించిపోతూ ఉంటాయి ఈ విషయం శాస్త్రాలు చెప్పాయి కూడా ఇక శ్రీపాదుల వృత్తాంతం వివరిస్తాను శ్రద్ధగా విను కురుపురంలో వేదవిధుడైన ఒక సద్బ్రాహ్మణు భార్య అంబిక మహాపతివ్రత కానీ పూర్వకర్ కర్మ వలన ఆమెకెందరో పిల్లలు పుట్టి కూడా కొద్ది కాలంలోనే చనిపోతూ ఉండేవారు ఆమె ఎన్నో దానాలు వ్రతాలు చేసేది ఎన్నో తీర్థక్షేత్రాలు దర్శించింది కొంతకాలానికి ఆమెకు ఒక కొడుకు పుట్టాడు కానీ దురదృష్టవశాత్తు ఆ పిల్లవాడు స్తబ్దుడు బుద్ధిహీనుడు జడు అయ్యాడు అయినప్పటికీ లేకలేక కలిగిన అతనిని తల్లిదండ్రులు ఎంతో గారాభంగా పెంచుతున్నారు ఎనిమిదవ సంవత్సరం రాగానే తండ్రి అతనికి ఉపనయనం చేసి వేదాధ్యయనం చేయించాలని చూచాడు కానీ ఆ మందమతి ఎంతకాలానికి ఒక్క వేదమంత్రమైనా సరిగా నేర్చుకోలేకపోయాడు ఆ మంత్రానుష్ఠానం ద్వారానైనా అతనిని బుద్ధిమంతునిగా చేయాలని తండ్రి అతనిని కోరుతు కొడుతుండేవాడు అది చూడలేక అంబిక అడ్డు వచ్చి వీడు లేఖలేక కలిగిన పిల్లవాడు మందమతి అయిన వీనిని దండిస్తే మట్టుకు ఏమి లాభము వీనికి విద్య రాకున్నా సరే మీరు వాణ్ణి కొట్టవద్దు బ్రతికినంతకాలం వీడిని ఇకనైనా సుఖంగా బ్రతకనివ్వండి ఇక మీదట మీరు వాణ్ణి శిక్షిస్తే నేను మీ ఎదుటే బావిలో దూకి మరణిస్తాను అన్నది ఆ బ్రాహ్మణుడు కూడా ఆలోచించి ఆ పిల్లవాడు అజాగలస్తనం వలె వ్యర్థుడని తలచి నిరాశ చెంది ఊరుకున్నారు కొంతకాలానికి ఆ బ్రాహ్మణుడు ఆ దిగులతోనే మరణించాడు దిక్కు లేక అతని భార్య అంపిక తన కొడుకుతో కూడా బిచ్చమెత్తుకుని బ్రతుకుతూ ఉండేది ఆ బాలు చూచి గ్రామస్తులు ఓరి పండితపుత్ర నీ బ్రతుకు వ్యర్థము నీవి నీ కులానికే మచ్చ తెచ్చావు నీ తల్లి బిచ్చమెత్తుకొస్తే కూర్చొని తింటున్నావు సిగ్గులేదా నది నుండి మంచినీరు మోసైన ఆ బ్రతుకురాదా నీ వల్ల నీ పితృదేవతలకు కూడా అధోగతి కలుగుతుంది నీ బ్రతుకుకేమి ప్రయోజనము పవిత్రమైన భిక్షావృత్తి నీ వంటి అసముద్ధుడికి తగదు ఇలా బ్రతికే కంటే ఈ కృష్ణానదిలో దూకి చావరాదా అని పరిహసించేవారు చివరికి ఆ బాలుడు లోకుల పరిహాసాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకోదలిచి నదివైపుకు పరిగెత్తాడు అతన్ని వారించగల శక్తిని కోల్పోయిన అతని తల్లి కూడా నిస్సహాయురాలై తాను కూడా ఆత్మహత్య చేసుకోదలిచి అతని వెంట పరిగెత్తసాగింది దారిలో శ్రీపాదస్వామి ఎదురై అతన్ని నిలిపి బ్రాహ్మణుడ తొందరపడవద్దు పూర్వకర్మ వల్ల నీకు ఈ దుస్థితి దాపురించింది దానికి తోడు నీవిప్పుడు బలవంతంగా మరణిస్తే నీకు బ్రహ్మణ హత్య ఆత్మహత్య దోషాలు చుట్టుకుంటాయి అవి నివారింపరానివి అందువల్ల నీవు జీవించి ఎంతటి కష్టాలైనా ఊరిమితో అనుభవించి దుష్కర్మ నుండి శాశ్వతంగా విముక్తుడు అవ్వడం మంచిది అని అన్నారు అంబిక శ్రీపాద స్వామికి నమస్కరించి స్వామి ఒక వంక భర్తను కోల్పోయి మరొక వంక వ్యర్థుడైన ఈ పుత్రుని వలన ఎటువంటి సద్గతి ఆశింపజాలని నన్ను చూడడమే మహాపాపంగా లోకులు పరిగణిస్తున్నారు నేను ఇక ప్రతికి మాత్రం చేయగలిగినదేమున్నది అన్నది ఆమె మాటలు విని కరుణాత హృదయుడైన శ్రీపాదస్వామి అమ్మ ఆత్మహత్య వల్ల రాబోయే జన్మలో మరొక పాపం కూడా అనుభవించవలసి వస్తుందే కానీ వేరే ప్రయోజనం ఏమున్నది కనుక నీవు మిగిలిన జీవితమంతా శివ పూజలోనే గడుపు అలా చేస్తే వచ్చే జన్మలో నా వంటి కుమారుడిని పొందగలవు అన్నారు ఆమె ఆలోచించి స్వామి నేను మీరు చెప్పినట్లే చేస్తాను కానీ దానివల్ల ప్రయోజనమేమో నాకు తెలియలేదు దయచేసి వివరించండి అన్నది శ్రీపాదస్వామి అమ్మ ఉజ్జయిని పట్టణాన్ని చంద్రసేనుడనే రాజు పరిపాలించేవాడు అతని మిత్రుడు మణిభద్రుడనేవాడు శివుని పరాప్ర పరాప్రభావం వలన చింతామణిని పొందాడు ఆ మణి యొక్క విలువ లెక్కకు మేనతని తెలుసుకొని దానిని ఎలాగైనా చేజిక్కించుకోవాలని కొందరు రాజులు చతురంగ బలాలతో యుద్ధానికి తరలివచ్చారు ఆ సమయంలో మణిభద్రుడు చంద్రసేన మహారాజు ఇద్దరూ ఏకాగ్ర మనస్కులై శివ శివపూజ చేయసాగారు ఒక త్రయోదశి శనివారం నాడు ప్రదోష సమయంలో వారు పూజ చేస్తుంటే చూచి ఆ పట్టణంలోని గోప బాలకులు కూడా తమ ఇండ్ల ముంగిలలో ఆకులతోనూ పూలతోనూ పూజ చేయసాగారు వారి తల్లులు ఆ పిల్లలను భోజనం కోసం ఇండలోకి లాక్కుపోయారు వారిలో ఒకరి వద్ద నుండి వారి తల్లి పూజా సామాగ్రి లాగివేసి వాడిని బలవంతంగా లేవదీసింది అప్పుడు ఆ బాలుడు తన శివపూజకు విఘ్నం కలిగినందుకు చాలా దుఃఖపడి ఆ దోష పరిహారానికి మరణించడానికి సంసిద్ధుడయ్యాడు అప్పుడు విశ్వసాక్షి అయిన పరమేశ్వరుడు అతనికి ప్రత్యక్షమే వరం కోరుకోమన్నాడు ఆ బాలుడు ఆ దివ్యమూర్తికి ప్రణామం చేసి తన తప్పును మన్నించమని ప్రార్థించాడు శివుడు వత్స భక్తి చేత నీవు నా సాహిత్యం పొందగలవు నీ తల్లి తెలియక అపరాధం చేసింది అయినా నీ అర్చనా విధానం చూచింది కనుక మరిజన్మలో విష్ణుజను అవుతుంది అని వరమిచ్చి అంతర్ధానం అయ్యాడు అక్కడున్న లింగము దివ్య తేజస్సుతో వెలుగుపోతున్నది యుద్ధానికి వచ్చిన రాజులంతా ఇది చూచి సూర్యుడు రాత్రిపూట కూడా ప్రకాశిస్తున్నాడని తలచారు అంతటి భక్తి శ్రద్ధలు ప్రజల్లో కలిగించిన పుణ్యాత్ముడైన చంద్రసేనుడికి మేలు చేయదలచి అంతటి మహానుభావునితో యుద్ధం చేయాలనుకోవడం బుద్ధి తక్కువని పశ్చాత్తాపం చెంది వారంతా సగౌరవంగా చంద్రసేన మణిభద్రలకు దర్శించడానికి వచ్చారు అప్పుడే పూజను ముగించిన రాజు ఆ ప్రకాశానికి కావడం తెలుసుకుని తనను చూడవచ్చిన ఆ రాజులతో కలిసి ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ దివ్యలింగాన్ని చూచి ఆనందించారు ఆ గోపబాలకుడు చెప్పగా ఆ వృత్తాంతమంతా విన్న చంద్రసేనుడు మిగిలిన రాజులు ఆ పిల్లవాడికి గోపాధిపత్యము ధనము ఇచ్చి వెళ్ళిపోయారు తరువాత ఆ గోపాలుని తల్లి యశోదగా జన్మించి విష్ణువుకి జనని అయింది కనుక అమ్మ శివపూజ మహిమ వల్ల మై జన్మలో నీవు కూడా అలాగే అవుతావు అన్నారు ఈ కథ విని అంబిక ఇలా అడిగింది స్వామి శివపూజ వలన కలిగే ఫలితం వచ్చే జన్మలో కదా ఈ జీవిత శేషం ఎలా గడపాలి మహానుభావ అందరి పరిహాసాలకు గురి అవుతున్న నా బిడ్డను ఏ క్షణాన ఆత్మహత్య చేసుకుంటాడో అని తెలియదు నన్ను మాతృత్వంతో రక్షించు అని వేడుకున్నది ఆ కరుణా సముద్రుడి హృదయం కరిగి తన చేతిని ఆమె కుమారుని తలపై పెట్టి ప్రణవ్ ముచ్చరించాడు ఆ మూర్ఖబాలుడు తక్షణమే బృహస్పతి వంతి అంతటి జ్ఞాని వక్తా అయ్యాడు అప్పుడు అతనిని మాతృసేవకు నియోగించి శ్రీపాదస్వామి ఆమెతో అమ్మ దుఃఖం విడిచి నీ జీవిత శేషమంతా శివపూజలో గడుపు వచ్చే జన్మలో నా అంతటి కుమారుడు కలుగుతాడు అని వరమిచ్చాడు ఆమె పరమానంద పరితురాలై పుత్రునితో తన ఊరికి వచ్చి జీవితమంతా శివాచరణలో గడిపి ధన్యురాలయ్యింది శ్రీదత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నరసింహ సరస్వతి నమ గురుచైత్ర పారాయణ అధ్యాయం ఎనిమిది సమాప్తం